మామూలుగా పడినప్పుడని కాదు, ఉన్నప్పుడని కాదు, ఎప్పుడైనా బాబు లీడర్ని మ్యాక్సిమం ఉంచుకోవడానికి ప్రయత్నిస్తారు, కాపాడుకోవడానికి ప్రయత్నిస్తారు, వదులుకోరు, వదులుకోకూడదని చూస్తారు.
వదులుకోరు. హ్మ్. హ్మ్.
ఇక వెళ్ళే పరిస్థితి వస్తే అతని తప్పుతో అతను వెళ్ళాడు తప్పించి బాబు గారు చాలా ప్రయత్నించారు అనే ఫీలింగే క్రియేట్ అవుతుంది.
కానీ ఇక్కడ లాజిక్ ఏంటంటే నాయకులు కూడా వదిలి ఎళ్ళరక్కడ. ఇప్పుడు కొంతమంది ఇప్పుడు
వెళ్ళిపోతారు కదా. ఇప్పుడు కొడాలి అతని పేరేంటి, కేశినేని నాని వెళ్ళాడు కదా.
ఆయనంటే ఇంకా ఇద్దరికి హ్మ్.
నేనంటోంది అదే, అట్లాగా ఆ లీడర్లని వాళ్ళు వెళ్ళిపోతానికి ఇప్పుడు వల్లభనేని వంశీ బయటికి రాలేదా, కొడాలి నాని బయటికి రాలేదా?
హ్మ్. ఆ! అలా అనుకుంటే మరి జవహర్ ఎళ్ళలేదు, ఒక అనిత ఎళ్ళలేదు. వాళ్ళకి నియోజకవర్గాలు మార్చి వాళ్ళు ఓడిపోయినా వెళ్ళలేదు.
వాళ్ళని ఎవరు పిలుస్తున్నారు అక్కడ? వాళ్ళని ఎవరు పిలుస్తున్నారు అక్కడ?
మంత్రులుగా చేసాడు ఆయన కూడా. హ్మ్.
వాళ్ళని ఎవరు పిలుస్తున్నారు అక్కడ?
హ్మ్.
పిలిచేమి ఎగబడి ఇవ్వట్లేదు కదా.
అవును.
ఇప్పుడు వీళ్ళకి ఎగబడి ఏమి ఇవ్వలేదు కదా.
ఇవ్వలేదు ఈళ్ళకి కూడా.
బేసిక్గా సమస్య ఏంటంటే వెళ్ళిపోతారు అనేటటువంటి కాన్సెప్ట్ ఉన్నప్పుడు చంద్రబాబు గారు వాళ్ళతో మాట్లాడడానికి ఒక టీముని పంపించడం, వాళ్ళతో నేను చూసుకుంటాను మీ ఫ్యూచర్ అని చెప్పడం, వాళ్ళకి ఫ్యూచర్ చూపెట్టినా చూపెట్టకపోయినా ఒక కన్సెంట్ ఉంటుంది ఆయన దగ్గర, ఊరడించే తత్వం ఉంటుంది.
అదే. అవును. హ్మ్. అవును. హ్మ్. అంటే బుజ్జగించడం.
పెద్ద ఆయనగా ఆ వయసులో ఉన్న వ్యక్తి, నీకు నేను చేద్దాం అనుకున్నాను చాలా, కానీ మనకి మధ్యలో ఇబ్బంది అయిపోయింది, పవర్లో ఉన్నప్పుడు చేద్దాం అనుకున్నప్పుడేమో ఈ హడావిడిలో పడిపోతుంటాను, పవర్ దిగిపోయిన టైంలోనేమో ఏం చేయలేకపోయినాను బాధపడుతుంటాను, నీకు నేను ఫ్యూచర్ చూస్తాను, నువ్వు పార్టీని మారబాక అని భుజం మీద చెయ్యేస్తాడు ఆయన, మారుతాడు.
హ్మ్. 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 అది. డైరెక్ట్‌గా మాట్లాడతాడు నేరుగా ఈయన ఫస్ట్.
ఆయనకి అది కార్యకర్తకి తృప్తి, నాయకుడికి తృప్తి.
హ్మ్. ఖచ్చితంగా. అవును.
అదే సందర్భంలో పాపం ఆయన చాలా చేద్దాం అనుకున్నాడు, మన జిల్లా నాయకుడు దొంగనాయుళ్ళు, లేకపోతే మన మంత్రి దొంగరా, లేకపోతే ఇందులో బాబు ఏం
హ్మ్. అవును.